ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని, ఒక మంత్రిగా ప్రజాప్రతినిధిగా ఉంటూ సొంత లాభం కోసం పనిచేస్తున్నారని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ ఆరోపించారు. శనివారం ప్రాతూర్లోని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన పవన్ కళ్యాణ్ వ్యవహార శైలిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల్లో ఒక ముఖ్యమైన అంశంపై మాట్లాడాల్సిన అవసరం ఉందని, మంత్రులుగా ఉండి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనే దానిపై ప్రజల నుంచి చాలా ఆరోపణలు వస్తున్నాయన్నారు. రాజ్యాంగంలోని మూడవ షెడ్యూల్లో ప్రజాప్రతినిధులు, మంత్రులు ప్రమాణ స్వీకారం సమయంలో చేసిన వాగ్దానాలను పాటించాల్సిన నిబంధనలు ఏపీలో అమలు కావడం లేదని, మరీ ముఖ్యంగా స్వలాభం చూసుకోనంటూ అంతఃకరణ శుద్ధితో చేసిన ప్రమాణాలను తుంగలో తొక్కుతున్నారని విజయ్ కుమార్ విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్, అటవీ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ రాజ్యాంగాన్ని, అందులోని నిబంధనలు పట్టించుకోవడం లేదని, గ్రామాల్లో రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీల వంటి మౌలిక సదుపాయాలు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే పవన్ మాత్రం సినిమాలు తీసుకుంటున్నారని ఆయన దుయ్యబట్టారు. ప్రజాప్రతినిధిగా, మంత్రిగా ఉంటూ సినిమాల్లో నటించడమే తప్పు అని రాజ్యాంగంలోని నిబంధనలు చెబుతుంటే పవన్ కళ్యాణ్ మాత్రం హరిహర వీరమల్లు సినిమాను ప్రమోట్ చేసుకోవడం, కలెక్షన్లు, లాభాల కోసం సినిమా టికెట్ల ధరల పెంపుపై దృష్టి పెట్టారని విజయ్ కుమార్ విమర్శించారు. ధరల పెంపునకు సంబంధించిన ఫైలును ఆయనే ప్రాసెస్ చేసినట్లు పవనే చెప్పుకుంటున్నారని, సొంత సినిమా కావడంతో సొంత శాఖ కాకపోయినా ఫైలును ప్రాసెస్ చేయడం అధికార దుర్వినియోగం కిందకే వస్తోందన్నారు. సినిమాలే తనకు జీవనోపాధి అంటున్న పవన్ కళ్యాణ్ భారత ప్రభుత్వం ఇచ్చిన ప్రవర్తన నియమావళిని పట్టించుకోవడం లేదని, మంత్రి పదవి చేపట్టే ముందు వ్యాపారాలు, ఇతర ఆదాయ మార్గాల్లో భాగస్వామ్యంగా ఉండకూడదనే నిబంధన పవన్ కళ్యాణ్కు తెలియదా అని ప్రశ్నించారు. ఆదాయం కోసం సినిమాల్లో నటిస్తున్నానని చెప్పిన పవన్ కళ్యాణ్ తన తప్పును బహిరంగంగానే అంగీకరించారని విజయ్ కుమార్ వెల్లడించారు. అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి సొంత లాభం కోసం ఇలాంటి పనులు చేయడం నేరమని తెలియదా అని ప్రశ్నించారు.
ఫస్ట్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మంత్రిగా ఉన్నటువంటి ప్రమ పవన్ కళ్యాణ్ గారు, వారు అంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఒక పదవి ఉన్నది వారికి. అయితే వీరు వారి శాఖలో, పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా చాలా అంశాలు ఉన్నాయి. గ్రామాలలో తాగునీరు అందక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. అంతర్గత రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ లేక గతుకుల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. డ్రైనేజీలు లేకుండా నీరు వెళ్ళక మురికి వాసనతో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతాలు ఉన్నాయి. అందువల్ల అనేక రకాలైనటువంటి కంటేజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అనేటువంటివి ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చినటువంటి సమయంలో అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంతోపాటు ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేటువంటిది ప్రతి గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచడం, ఈ వ్యాధులు సోక బారిన పడకుండా. ఎందుకంటే తెలియనటువంటి వ్యాధులు వాళ్ళ మీద వచ్చి పడితే దాన్ని నయం చేసుకోవడానికి వీళ్ళు కష్టపడి సంపాదించే డబ్బుని ఆ మందుల కోసం వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి అనేక రకమైనటువంటి పంచాయతీ రాజ్ శాఖ చేయాల్సిన పనుల గురించి వీరు ఎక్కడైనా సమీక్షించినట్టు కానీ, దానికి చర్యలు తీసుకోవడానికి కానీ లేదు. ఇప్పుడు వర్షాకాలం వస్తు వచ్చింది, తుఫాన్లు వస్తాయి, అందుకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా తీసుకునే చర్యల గురించి కానీ ఎక్కడ మనకి కనిపించడం లేదు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కనీసం రిలీఫ్ ఆపరేషన్స్లో కనిపించలేదు. అలాగే అనేక సర్పంచ్ పదవులు గత రెండు సంవత్సరాలుగా ఖాళీ అయి ఉన్నటువంటి వాటికి ఉప ఎన్నికలు పెట్టడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలుగా అనేక మంది సర్పంచుల యొక్క చెక్ పవర్ని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంటే దాని మీద అప్పీల్స్ వేసుంటే వాటి మీద ఏ రకమైన చర్యలు లేదు. ఫైల్ పర్ఫార్మెన్స్ అంటే ఫైల్స్ డిస్పోజల్లో చాలా తక్కువ ర్యాంక్ ఈ ముఖ్యమంత్రి గారు వారికి ఇవ్వడం జరిగింది అనేది ఒకవైపు. పర్యావరణ శాఖ మంత్రిగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి పనులు, అడవులు పెంపుకు సంబంధించినటువంటి పనులు అవి ఎక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీని కొత్త తరానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో సైంటిఫిక్ టెంపర్ గురించి కానీ టెక్నాలజీ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ కాకుండా ఆయన పాత ఆచారాలు, మూఢాచారాలు, మూఢనమ్మకాల గురించి ప్రచారం చేసేటువంటి పని ఇంకోవైపు. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మానేసి సూపర్స్టిషన్స్, పా పాత పద్ధతులు ఏ ఏవైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి అనేక చట్టాలుగా చేసి ఈ తప్పులన్నీ చేయొద్దు, సతీ సహగమనం లాంటివో లేకపోతే దేవదాసి వ్యవస్థ లాంటివి ఇట్లాంటి అనేక విధానాలు ఆపేస్తే అలాంటి ధర్మాలు పాటించడాన్ని ప్రచారం చేయటం మరొక వైపు. ఇదంతా ఎలా ఉంటే మరి పర్యావరణం అంటే ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎక్కడైనా ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ రావాలంటే పర్యావరణానికి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయాలనేటువంటిది ఐక్యరాజ్య సమితి చెబుతుంది. మరి కరేడు అనేటువంటి గ్రామంలో అంతకుముందే భూమినిచ్చి ప్లాంట్ ఏర్పాటు చేసిన ఇండోసాల్ రావూరు చేవూరు గ్రామాల్లో ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి ఐదు వేల ఎకరాలు ఇస్తే అది కాదని ఇప్పుడు ఎనిమిది వేల ఎకరాలు రెండు పంటలు పండే భూమి, మూడు పంటలు పండే భూమిని అమరావతి కోసం తీసుకున్నారు. ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకుంటామంటున్నారు. అది ఒక చర్చ, దాని మీద చాలా గందరగోళం జరుగుతుంది. ఈ ఇదిలా ఉంటే మరి ఎనిమిది వేల ఎకరాల భూమి కరేడు అనేటువంటి రెండు పంటలు పండే దగ్గర రైతుల నోట మట్టి కొట్టి ఆ పచ్చని భూములను తీసుకునేటువంటి పరిస్థితి ఇలాంటి ప్లాంట్స్కి అవసరం లేదు. ఎన్నో రకాలైనటువంటి బీడు భూములు ఉన్నాయి, పండని పండని భూములు ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడట్లేదు. మరొక వైపు రాష్ట్రంలో అల్లకల్లోలం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అనేక రకాలైనటువంటి అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో ఎంత భయంకరమైన భయానకమైనటువంటి పరిస్థితులు మహిళలు చూశారు, అత్యాచారాలు ఎదుర్కొన్నారు, హత్యలకు గురయ్యారు ఒకవైపు, మరొక వైపు కనీసం ముక్కుబచ్చలారనేటువంటి బాలికల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. ప్రభుత్వంలో మీరున్నారు, అన్ని రకాల అధికారాలు మీ చేతిలో ఉన్నాయి, మీరేమైనా చేయొచ్చు. ఆ బిడ్డకు ఒక భవిష్యత్తునిద్దాం, ప్రభుత్వం భరోసా ఇచ్చింది, తోడుగా ఉంటుంది, మేము నీకు జీవితాన్ని ఇస్తాము, నువ్వు కోల్పోయి నువ్వు కోల్పోయి జరిగిపోయింది వెనక్కి తీసుకురాలేకపోయినా కనీసం భవిష్యత్తునైనా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తామనేటువంటి భరోసా ముఖ్యమంత్రిని కానీ ఈ ఈ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గురించి దగ్గర నుంచి కానీ ఆ లోకల్ మినిస్టర్ కానీ నోబడి హ్యాస్ టేకెన్ కేర్.